హాయ్ అండి, నమస్కారం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 4. ఈ స్టోరీ నా ఓన్ స్టోరీ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒరే అప్పు, ఎన్ని రోజులైంది ఇండియా ఫుడ్ టేస్ట్ చేసి, చాలా బాగుందిరా. ఇడ్లీ, కారప్పొడి, నెయ్యి విత్ కొబ్బరి పచ్చడి, అబ్బబ్బబ్బా, ఇలాంటి టిఫిన్ ఇంకెక్కడ దొరకదు. ఇండియా ఫుడ్ సూపర్ అంటూ రొట్టెలు వేస్తూ తింటున్నాడు రాఖీ. నీకు అంతలాగా నచ్చిందా బామా ఇడ్లీ? ఇంకా ఎన్ని రుచులు రుచి చూపిస్తానో చూడు. సాయంత్రం అలా నడుచుకుంటూ వెళ్ళి పునుగులు బజ్జీ తిందాం, చాలా బాగుంటాయి అన్నాడు అప్పు తాను కూడా తింటూ. సరే కానీ ఇందాక ఎప్పుడో లోపలికి వెళ్ళింది రక్ష, మళ్ళీ బయటికి రాలేదు. నా మరదలు డైలీ షెడ్యూల్ ఏమిటో చెప్పు, రోజూ తను ఏమేం చేస్తుంది అన్నాడు రాఖీ. నేను చెప్పేదేంట్రా, నువ్వు ఇక్కడే ఉంటావు కదా, 2 డేస్ చూస్తే నీకే అర్థమవుతుంది. నేను చెప్తే తెలుసుకునేదానికన్నా నువ్వే చూసి తెలుసుకో, ఓన్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది అన్నాడు అప్పు. అప్పు, నీకు తెలిసినంతవరకు చెప్పు ప్లీజ్ అన్నాడు రాఖీ. 7కి యోగా చేస్తుందిరా. ఇదిగో మొక్కలు చూసావా, గార్డెన్ నిండా ఎన్ని పెంచిందో. మొక్కలు అంటే పిచ్చి. యోగా కంప్లీట్ అవ్వగానే ఈ గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ మొక్కలన్నిటికీ నీళ్లు పోస్తూ తిరుగుతుంది. సరిగ్గా 9కి మాత్రం ఆఫీస్కి వెళ్తుంది. సాయంత్రం అయ్యిందంటే ఈ కాలనీలో ఉన్న చిన్నపిల్లలందరినీ వేసుకుని తాను కూడా ఒక చిన్న పిల్లలాగా ఫీల్ అవుతూ గోల గోల చేస్తుంది. ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్. అవునరా, గార్డెన్ ఎంత క్లీన్గా ఉంచుకుందో కదా, ఎన్ని రోజెస్ ఉన్నాయి, చాలా బాగుంది అన్నాడు రాఖీ. ఒరే రాఖీ, నీకు నేను ఇప్పుడే చెప్తున్నాను, చెట్టుకి ఉన్న పువ్వులను మాత్రం తుంచకు, దానికి బీపీ పెరిగిపోతుంది. అస్సలు ఒక్క పువ్వు కూడా కొయ్యదు, కొయ్యనివ్వదు అన్నాడు అప్పు. మధ్యాహ్నం లంచ్ కూడా తీసుకొచ్చేయమంటావా? వద్దురా, ఈరోజు ఆఫీస్లో నా జాయినింగ్ ఉంది, అక్కడే క్యాంటీన్లో ఏదో ఒకటి తినేస్తాను అన్నాడు రాఖీ. అయినా నీ స్టేటస్కి తగ్గట్టు ఉండకుండా ఏంట్రా ఈ జాబ్ చేయడం అవసరమా అన్నాడు అప్పు. మనకిష్టమైన వాళ్ళ కోసం మనం కొంచెం తగ్గడం తప్పు కాదురా. అవసరమే నవ్వుతూ అన్నాడు రాఖీ. సరే అయితే ఇక నేను వెళ్ళొస్తాను, జాగ్రత్త, ఈవినింగ్ వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళాడు అప్పు. జరిగిన విషయమంతా తెలుసుకున్న సుశీల రక్షాని బాగా అబ్జర్వ్ చేస్తోంది. పైకి చాలా ధైర్యంగా ఏమీ జరగనట్టు నవ్వుతూ మాట్లాడుతున్నా లోపల తనకి చాలా బాధ ఉందని తన బిహేవియర్ని బట్టి అర్థం చేసుకుంది.
రక్ష, లైట్ తీసుకో. అసలు ఇదంతా ఒక పీడకల అనుకుని మర్చిపో. ఆఫీస్కి వెళ్ళు రక్ష, కొంచెం ప్లేస్ చేంజ్ అవుతుంది, నీకు కూడా మైండ్ డైవర్షన్ ఉంటుంది అంది సుశీల. అవిగాడు మీకంతా చెప్పేశాడా ఆంటీ? మీ హెల్త్ సరిగ్గా లేదు, నేను మీతోనే ఉంటాను. అయినా ఆంటీ, ఏ మొహం పెట్టుకుని వెళ్ళను? 3 ఇయర్స్ అంత ఈజీగా తీసుకోలేకపోతున్నాను. వాడు ఇలా చేస్తాడని అనుకోలేదు అంటూ అప్పటి వరకు ధైర్యంగా ఉన్న రక్ష సుశీల ముందు చాలా ఎమోషనల్ అవుతోంది. పిచ్చిపిల్ల, మనసులో ఇంత బాధ ఉంచుకుని పైకి ఏ బాధ లేనట్లు తిరుగుతుంటే నాకు తెలీదు అనుకున్నావా? చూడు రక్ష, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నా మాట విను, కొంచెం రిలాక్స్గా ఉంటుంది. నలుగురు మాట్లాడుతూ ఉంటారు కదా. అందరికీ నేను ఇన్విటేషన్ ఇచ్చాను. నాకు కార్తీక్కి పెళ్ళి అని అందరితో చెప్పాను. అందరూ నన్ను ఈ పిల్లకి పొగరు, చేతులారా పెళ్లి చెడగొట్టుకుంది అంటూ చాలా చీప్గా మాట్లాడతారు అంటూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ మాట్లాడుతోంది రక్ష. రక్ష, మన మంచి ఆలోచించే వాళ్ళు మన ఫ్రెండ్స్, వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. ఎవరో ఏదో అంటారని ఎన్ని రోజులు ఇలా ఇంట్లో ఉంటావు? నా మాట విని ఆఫీస్కి వెళ్ళరా. పోనీ అవినాష్ని తోడుగా పంపించినా? అయినా నా వల్ల కాదు వాళ్ళందరినీ ఫేస్ చేయడం. కొంచెం టైం తీసుకుంటాను. రక్ష సుశీలతో మాట్లాడుతూ ఉండగానే తన ఫోన్కి అదే పనిగా మెసేజెస్ వస్తున్నాయి. చూసి కూడా ఏ ఒక్క మెసేజ్కి ఆన్సర్ ఇవ్వట్లేదు రక్ష. పర్వర్టెడ్ అంటూ ఫోన్ని బెడ్ మీదకి విసిరి కొట్టింది. ఏంటి రక్ష, ఎవరు మెసేజ్ చేస్తున్నారు? కార్తీక్ ఆంటీ సారీ చెప్తున్నాడు. నెంబర్ బ్లాక్లో పెడితే మరొక నెంబర్ నుంచి మెసేజ్ చేస్తున్నాడు. ఈడియట్, చేసిందంతా చేసి సారీ చెప్పడం ఏమిటి? ఆడపిల్లంటే అంత చీప్ అయిపోయింది కోపంగా అంటోంది సుశీల. ఆంటీ, కార్తీక్ వస్తా అంటున్నాడు, నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను ఆంటీ, నాకు వాడి మొహం చూడడం కూడా ఇష్టం లేదు అంటూ కోపంగా లేచి వాష్రూంలోకి వెళ్ళి ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయి వచ్చింది రక్ష. రక్ష, ఇదిగో లంచ్ బాక్స్ వెళ్ళిపోతున్న రక్ష చేతికి అందించింది సుశీల. అయ్యో ఆంటీ, ఈ పనంతా మీకెందుకు? రెస్ట్ తీసుకోమని చెప్తున్నాను కదా ఆంటీ. నేనేమీ చేయలేదు. అవిగాడు మార్నింగే వంట చేశాడు, వాడే పంపించాడు, జాగ్రత్త అని మరీ మరీ చెప్పింది సుశీల. కార్తీక్ వస్తాడేమో ఇటువైపు, రావద్దని గట్టిగా చెప్పండి ఆంటీ అంది రక్ష. అయ్యో రక్ష, ఇంక నువ్వు వాడి గురించి ఆలోచించకు. ఈడియట్, చేసిందంతా చేసి ఏ మొహం పెట్టుకుని ఇంటికి వస్తాడు? వస్తే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని రక్షాకి ధైర్యం చెప్పి ఆఫీస్కి పంపిస్తోంది సుశీల. సరిగ్గా 8:30కి రక్ష చక్కగా రెడీ అయి చేత్తో చిన్న క్యారియర్ పట్టుకుని బయటికి వచ్చింది.
బయట ఎవరికోసమో వెయిట్ చేస్తున్నట్టు నుంచున్న రాఖీ వైపు చూసి చూడనట్టు చూస్తూ అసలు ఏమీ పట్టించుకోకుండా స్కూటీ స్టార్ట్ చేస్తోంది రక్ష. హాయ్ అండి, మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు రాఖీ. ఏంటి అన్నట్టు ఒక లుక్ ఇచ్చింది రక్ష. మీకు అన్కంఫర్టబుల్గా లేకపోతే నాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా? నేను కూడా మీ ఆఫీస్లోనే జాయినింగ్ ఈరోజు, ప్లీజ్ అన్నాడు రాఖీ. సారీ, నాకు అన్కంఫర్టబుల్గా ఉంటుంది, ఓకేనా అంటూ స్కూటీ స్టార్ట్ చేసి రాఖీ వైపు చూడను కూడా చూడకుండా వెళ్ళిపోతోంది రక్ష. వాట్, ఇంత రిక్వెస్ట్గా మాట్లాడితే ఇదేంటి ఇలా సమాధానం చెప్పింది? నీకోసం లండన్ నుంచి వచ్చానే నేను, అసలు నన్ను చూడను కూడా చూడవేంటే? నిన్ను లైన్లో పెట్టడం కష్టమే ఇలా అయితే ఎలా అని అనుకుంటూ వెళ్తున్న రక్ష వైపే చూస్తూ అప్పుకి కాల్ చేశాడు రాఖీ. ఒరేయ్ ఏంట్రా, ఇప్పటి వరకు నీతోనే ఉన్నాను కదా, అప్పుడే మళ్ళీ కాల్ చేస్తున్నావు? ఏం చెయ్యనురా, లక్ష లిఫ్ట్ ఇస్తుంది అనుకున్నాను. చాలా రిక్వెస్ట్గా అడిగానురా, మొహం మీదే చెప్పేసింది ఇవ్వను అని కొంచెం బాధగా అన్నాడు రాఖీ. చెప్పానా అది అమ్మాయి కాదురా రాక్షసి పిల్ల అని? నీకేమో ఆ రాక్షసే కావాలి, అనుభవించు మరి అన్నాడు అప్పు. ఒరే అప్పు, నా మర్దల్ గురించి తర్వాత మాట్లాడదువు గానీ ముందు అర్జెంటుగా ఇక్కడికి రా, నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయాలి. అదేంట్రా, నేనేమైనా నీ డ్రైవర్ని అనుకుంటున్నావా? అయినా నీకే అంత పెద్ద కంపెనీ ఉంది, నువ్వు కాల్ చేస్తే నీ ముందు కార్లు వచ్చి ఆగుతాయి, నన్నెందుకు మామా చావగొడతావు అన్నాడు అప్పు కొంచెం గింజుకుంటూ. ఒరే అప్పు, నా బ్యాక్గ్రౌండ్ అప్పుడే రక్షకి తెలియకూడదు. క్యాబ్ బుక్ చేసుకున్నా కూడా వాడు డ్రాప్ చేస్తాడు అంతే. నువ్వైతే నాకు కంపెనీ ఇస్తావు కదా, మాట్లాడుకుంటూ వెళ్దాం రారా ప్లీజ్ అన్నాడు రాఖీ. అప్పు 5 మినిట్స్లో రాఖీ ముందు ఉన్నాడు. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ, అరే మామా, ఇదంతా జాగింగ్ చేసే ఏరియా, మార్నింగ్ 6 అయితే చాలు చిన్న పెద్ద అందరూ ఇక్కడికి వచ్చేస్తారు. అరే ఇదిగో ఈ క్యాంటీన్ గుర్తుపెట్టుకో, టిఫిన్ ఎంత బాగుంటుందో అంటూ అక్కడ ఉన్నవన్నీ చూపిస్తూ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు అప్పు. అరే అప్పు, ఆపురా ఆపు. ఏమైందిరా, ఎందుకు? బైక్ పక్కకు తీస్తూ అన్నాడు అప్పు. రక్షారా, ఎవరో తనని ఆపేశారు. బైక్కి అడ్డంగా నుంచుని తనని ఎటూ కదలనివ్వకుండా ఏడిపిస్తున్నాడు. అసలు ఎవడు వీడు? ఈరోజు నా చేతుల్లో చచ్చిపోయాడు కోపంగా అంటూ ముందుకు కదలబోయాడు రాఖీ. అరే ఆగరా, అతనే నీకు నేను చెప్పాను కదా, రక్ష ఇతనినే పెళ్లి చేసుకోబోయింది అంటూ వెళ్తున్న రాఖీ చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు అప్పు.
ప్లీజ్ రక్ష, నాకు జరిగింది తెలియక అలా మాట్లాడాను. అరే సారీ చెప్తున్నాను కదా, ప్లీజ్. రక్షాని ఎటూ కదలనివ్వకుండా మాట్లాడుతున్నాడు కార్తీక్. చూడు కార్తీక్, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. రోడ్డు మీద న్యూసెన్స్ క్రియేట్ చేయకు. నాకు అసలు నీతో మాట్లాడటం ఇష్టం లేదు. లీవ్ మీ అంటోంది రక్ష. రక్ష, మనం 3 ఇయర్స్ ప్రేమించుకున్నాము. ఏదో కోపంలో నేను ఒక్క మాట అంటే అలా నన్ను వదిలేస్తావా? నన్ను మర్చిపోతావా? ఇంతేనా అన్నాడు కార్తీక్. అసలు ఎవడ్రా నువ్వు? నీతో నాకు ఏ రిలేషన్ లేదని క్లియర్గా చెప్తే అర్థం కావట్లేదా? నీకు క్లారిటీ కావాలి అంతే కదా అంటూ అటూ ఇటూ ఒక్కసారి చూసి తనకి కాస్త దూరంలో బైక్ ఆపి తననే చూస్తున్న రాఖీని చూసింది రక్ష. 1 మినిట్, నువ్వు ఇక్కడే ఉండు అంటూ రాఖీ వైపు వస్తోంది రక్ష. ఇదేంట్రా రక్ష ఇటు వస్తోంది, మీరు ఇక్కడ నుంచుని ఏం చూస్తున్నారు అంటూ తిడుతుందేమో అన్నాడు రాఖీ. అదే అయ్యుంటుంది. ఎందుకు రోడ్డు మీద పరువు పోగొట్టుకోవడం, బైక్ ఎక్కు మామా వెళ్ళిపోదాం అన్నాడు అప్పు. ఆగరా, వాడు తనని హెరెస్ చేస్తున్నట్లు ఉన్నాడు, హెల్ప్ కోసం వస్తుందేమో. తిడితే తిట్టిందిలే, నా మరదలే కదా అన్నాడు రాఖీ. రక్ష సరాసరి రాఖీ దగ్గరికి వచ్చి ఏమీ మాట్లాడకుండా రాఖీ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తోంది. రాఖీకి ఇదంతా కళ నిజమా అర్థం కావట్లేదు. రక్ష చేతి స్పర్శ హాయిగా అనిపిస్తోంది. తన వెనకాలే నడుస్తూ థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నాడు. ఇదిగో, ఇతని పేరు రాఖీ, నా న్యూ బాయ్ ఫ్రెండ్. ఓకేనా ఇప్పుడు నీకు అర్థమైందా? నా లైఫ్లో నీకు ఎటువంటి స్పేస్ లేదు. రాఖీ స్కూటీ స్టార్ట్ చేయి అంది రక్ష రాఖీ వైపు చూసి స్మైల్ ఇస్తూ. రక్ష తనని చూపించి బాయ్ ఫ్రెండ్ అనడం, తన చెయ్యి పట్టుకుని తీసుకురావడం, స్కూటీ స్టార్ట్ చేయమనడం, ఇదంతా అస్సలు నమ్మలేనట్లు చూస్తూ ఓకే ఓకే అంటూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతూ స్కూటీ స్టార్ట్ చేశాడు రాఖీ. రక్ష కార్తీక్ చూస్తున్నాడని రాఖీని బ్యాక్ సైడ్ నుంచి చాలా దగ్గరగా జరిగి గట్టిగా పట్టుకుని కూర్చుంది. రాఖీ ఫీలింగ్ అస్సలు మాటల్లో చెప్పలేనట్లు ఉంది. నా మర్దలు నాకు ఇంత దగ్గరగా అనుకుంటూ గూస్ బంప్స్ వస్తున్నాయి రాఖీకి. గాల్లో తేలిపోతున్నట్టు ఫీలింగ్. కార్తీక్ చూస్తూ ఉండగానే స్కూటీ స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళారు రక్ష రాఖీ ఇద్దరు. రక్ష బిహేవియర్కి కార్తీక్కి విపరీతమైన కోపం వస్తోంది. నిన్ను వదిలేది లేదు రక్ష, నా నుంచి నువ్వు తప్పించుకోలేవు, నిన్ను ఎప్పటికైనా నా దాన్ని చేసుకుంటాను అనుకుంటూ వెళ్తున్న రక్ష రాఖీ వైపు చూస్తున్నాడు కార్తీక్. అరే మామా అన్నాడు అప్పు వెళ్తున్న రాఖీని చూస్తూ. సాయంత్రం కలుద్దాంరా అప్పు నవ్వుతూ అన్నాడు రాఖీ. కార్తీక్ కనుచూపు మేరల్లో కనిపించట్లేదని గమనించి రాఖీకి దూరంగా జరిగి కూర్చుంది రక్ష.
రక్ష తనకి అంత క్లోజ్గా మూవ్ అయ్యేసరికి ఎంతో హ్యాపీగా ఉన్నాడు రాఖీ. రక్ష, నిన్ను ఒకటి అడగచ్చా? స్కూటీ డ్రైవ్ చేస్తూ అన్నాడు రాఖీ. రక్ష ఏ సమాధానం ఇవ్వకపోయినా సరే తాను అడగవలసింది అడుగుతున్నాడు రాఖీ. అతను ఎవరు? అతనితో నీకు ఏమైనా ఇబ్బంది ఉందా? అన్నాడు రాఖీ. అతని డీటెయిల్స్ కావాలి అంటే అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడు, నా దగ్గర మాట్లాడకు. పక్కన ఆపు స్కూటీ అంది రక్ష సీరియస్గా. ఏమైంది రక్ష అంటూనే పక్కకు ఆపాడు స్కూటీ రాఖీ. ఇక్కడ నుంచి ఆఫీస్ దగ్గరలోనే, ఓన్లీ 2 కిలోమీటర్స్, నడుచుకుంటూ వచ్చేసాయి, బాయ్ అంటూ స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తోంది రక్ష. రక్ష, రక్ష ప్లీజ్, ఇలా నన్ను వదిలేస్తే ఎలా రాను? నాకు అసలు ఇక్కడ రూట్స్ కూడా ఏమీ తెలియదు, ప్లీజ్ నన్ను డ్రాప్ చేయి. ఇంకా నేను నిన్ను ఏ క్వశ్చన్స్ అడగను. యాక్చువల్లీ నేను నిన్ను ఇక్కడ దింపేదానిని కాదు. నీకు ఏమీ తెలియనట్టు ఓవర్ స్మార్ట్గా బిహేవ్ చేస్తున్నావు కదా, నాకు నచ్చలేదు. నీకు నిజంగా కార్తీక్ గురించి తెలీదా? ఆ అప్పు నీకు ఏ విషయమూ చెప్పలేదా? అన్నీ తెలిసి కూడా మళ్ళీ నన్ను క్వశ్చన్స్ వేస్తున్నావు అని కోపంగా మాట్లాడుతూ స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది రక్ష. ఓ షిట్, ఇదేంటి ఇక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోతోంది? ఆఫీస్కి టైం అయిపోతోంది, మళ్ళీ వీడికి కాల్ చేయాలి అనుకుంటూ అప్పుకి కాల్ చేశాడు రాఖీ. ఏరా మామా, నీ మరదలు బండి ఎక్కగానే నన్ను మర్చిపోయావు కదరా. నేను రాను అన్నా కూడా నన్ను రమ్మని గోల చేశావు. నన్ను వదిలేసి నీ మరదలతో వెళ్ళిపోయావు కదరా అన్నాడు అప్పు రాఖీ చెప్పేది వినకుండా గడగడ మాట్లాడుతూ. ఒరే అప్పు, ఆ రాక్షసి నన్ను ఇక్కడ వదిలేసిందిరా, ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళలేదు, ప్లీజ్ నువ్వు రారా ఇక్కడికి అన్నాడు రాఖీ. ఏమన్నావు మామా? అది రాక్షసి అని ఒప్పుకున్నావు కదా, ఇప్పుడు తెలిసిందా నీకు? ఫ్రెండ్ని కాదు అని మర్దలతో వెళ్ళావు, నీకు కావాల్సిందేరా, నీ మర్దలు చెప్పినట్టు నడుచుకుంటూ ఆఫీస్కి వెళ్ళు అన్నాడు అప్పు. అయితే ఏంట్రా, నువ్వు రావా? నువ్వు వస్తే నైట్కి ధూమ్ధామ్గా పార్టీ ఇద్దాము అనుకున్నాను, రానంటున్నావు కదా, క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతానులే అన్నాడు రాఖీ. ఏంటి మామా పార్టీ ఇస్తావా? నిమిషంలో నీ ముందు ఉంటా అని కాల్ కట్ చేసి చాలా ఫాస్ట్గా రాఖీ దగ్గరకు వచ్చాడు అప్పు. పార్టీ అనగానే ఇంత ఫాస్ట్గా వచ్చావేంట్రా? నవ్వుతూ బైక్ ఎక్కాడు రాఖీ. నీకే మామా లగ్జరీ లైఫ్, అనుభవించవలసినవన్నీ నీ చుట్టూనే ఉన్నా నీకు వాటి వాల్యూ తెలియదు. మరి నేను మిడిల్ క్లాస్ వాడిని, ఫ్రీగా పార్టీ ఇస్తానంటే నాకు పండగే కదరా అన్నాడు అప్పు.
అయినా అదేంట్రా మధ్యలో ఇలా వదిలేసి వెళ్ళిపోయింది? తనని నువ్వు ఏమైనా అన్నావా? అడిగాడు అప్పు. హా, రక్ష మనసులో ఏముందో క్లారిటీ కోసం చిన్న క్వశ్చన్ వేశాను చిన్నగా అన్నాడు రాఖీ. ఆన్సర్ కూడా చెప్పకుండా పనిష్మెంట్ మాత్రం ఇచ్చింది కదా అన్నాడు అప్పు. నేను తన పర్సనల్ అడగకూడదు కదరా, తను అలా రియాక్ట్ అవ్వడంలో తప్పులేదులే అన్నాడు రాఖీ. సరే మామా, ఇదిగో నీ ఆఫీస్, నీ రాక్షసిని చూస్తూ లోకాన్ని మర్చిపోకు. షార్ప్ 6 o'clockకి ఇక్కడ ఉంటాను. పార్టీ ఇస్తా అన్నావు కదా, ఇచ్చేదాకా వదలను నవ్వుతూ అక్కడి నుంచి వెళ్తూ అన్నాడు అప్పు. రక్ష గురించి ఆఫీసులో పనిచేసే ఎంప్లాయీస్ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. కానీ ఎవ్వరూ రక్షాని అడిగే ధైర్యం చెయ్యట్లేదు. ఇదంతా రక్ష అబ్జర్వ్ చేస్తూనే ఉంది. పెండింగ్ ఫైల్స్ అన్నీ బాగా గమనిస్తూ పెండింగ్ ఉన్న వర్క్ మొత్తం బయటకు తీసింది రక్ష. ఏంటి ఇంత పెండింగ్ ఎందుకు ఉంది? ఇందాకటి నుంచి చూస్తున్నాను, మీరంతా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. అక్కర్లేని విషయాలన్నీ మాట్లాడుకోవడానికి మీకు టైం ఉంది, కానీ మీ పని మీరు చేయడానికి మాత్రం మీకు టైం లేదా? ఇంత పెండింగ్ ఎందుకు ఉంది? ఈవినింగ్ కల్లా ఈ పెండింగ్ అంతా కంప్లీట్ అవ్వాలి, లేకపోతే నేను మీ అందరి మీద CEO గారికి కంప్లైంట్ ఇస్తాను అంది రక్ష కోపంగా. అసలు ఈవిడ పెత్తనం ఏంటో మనందరి మీద. ఆ CEO London నుంచి రానే రాడు, ఎవడో ఏమిటో తెలియదు. మొత్తం ఈవిడ చేతుల్లో ఉంది ఆఫీస్ అంతా. ఆఫీస్లో జాయిన్ అయి వారం అయ్యిందో లేదో మొత్తం తన కంట్రోల్లోకి తెచ్చుకుంది. పైగా ఆ CEO కొత్తగా వచ్చిన ఈవిడికి పెత్తనం అప్పజెప్పాడు. నిన్న కాక మొన్న ఈ అమ్మాయికి పెళ్లి చెడిపోయింది. మన ఆఫీసులో కూడా ఇద్దరి ముగ్గురికి ఆ అమ్మాయి ముందే శుభలేఖలు కూడా ఇచ్చింది. ఇలాంటి టెంపర్ ఉన్న అమ్మాయిని ఎవరు చేసుకుంటారు? ఈ గయ్యాలి గంపతో ఎందుకు వచ్చిన గొడవ? వర్క్ కంప్లీట్ చేసేస్తే సరి, ఉద్యోగాలు పోతాయి లేకపోతే అని ఒకరితో ఒకరు అనుకుంటూ వర్క్లో బిజీ బిజీ అయిపోయారు. తన గురించి మాట్లాడుకుంటున్న అందరి నోళ్ళకి తాళం వేసిన రక్ష నేర్పుకి మెచ్చుకోలుగా చూస్తున్నాడు రాఖీ. రాఖీ తనని అలాగే చూడడం గమనిస్తోంది రక్ష. ఏంటి అక్కడే నుంచున్నావు? నీకేమైనా బొట్టు పెట్టి హారతులు ఇచ్చి ఆఫీస్లోకి ఆహ్వానించాలా? వెళ్ళవయ్యా, నీ క్యాబిన్ అక్కడ ఉంది అంది రక్ష క్యాబిన్ వైపు చూపిస్తూ. అందరికీ నన్ను నేను పరిచయం చేసుకోవాలనుకుంటున్నాను చిన్నగా అన్నాడు రాఖీ. మెయిల్స్ చెక్ చేస్తున్న రక్ష ఒక్క నిమిషం తన పని ఆపి విసుగ్గా రాఖీ వైపు చూస్తూ, షబ్బా ఏంటయ్యా నువ్వు? నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వేమైనా మా అందరినీ ఉద్ధరిస్తున్నావా? ఇదే ఆఫీస్లో ఉంటావు కదా, అదే పరిచయం అవుతుందిలే అందరికీ. ఫస్ట్ రోజే ఆఫీస్కి లేట్గా వచ్చావు, పైగా నువ్వేమైనా సీఎమ్మా పిఎమ్మా? అందరికీ పరిచయం చేసుకుంటాడంట. టైం వేస్ట్ చేయకుండా వెళ్ళు అంది రక్ష సీరియస్గా. నా ఆఫీసులో వర్క్ చేస్తూ నన్నే తిడుతోంది. అమ్మ చెప్పినట్టు బాస్ పొజిషన్లో ఉంటేనే బాగుండేదేమో. కావాలని ఎంప్లాయ్ పొజిషన్కి వచ్చాను. దీనితో నేను ఆడుకుందామంటే అదే నాతో ఆడుకుంటోంది అనుకుంటూ వెళ్ళి క్యాబిన్లో కూర్చున్నాడు రాకీ. క్లర్క్ వర్క్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ రక్ష డోర్ ఓపెన్ చేసిన ప్రతిసారి రక్ష వైపు కన్ను ఆర్పకుండా చూస్తున్నాడు రాకీ.
కోపంలో కూడా ఎంత ముద్దుగా ఉంది నా మరదలు, ఇంత అందంగా ఉన్నావేంటే? నిన్ను చూస్తూ నేను వర్క్ చెయ్యలేకపోతున్నాను, డిస్టర్బ్గా ఉంది నాకు అనుకుంటూ అలాగే చూస్తున్నాడు రాకీ.
క్లర్కు రాకీ ముందుకు వచ్చి మిమ్మల్ని మేడం రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. నన్ను రమ్మంటుందా అనుకుంటూ హ్యాపీగా నవ్వుతూ రక్ష క్యాబిన్లోకి వెళ్ళాడు రాకీ. ఏంటి సరాసరి క్యాబిన్లోకి వచ్చేసావు? వచ్చే ముందు డోర్ ట్యాప్ చేయాలన్నా మేనేజ్ కూడా లేదా నీకు అంది రక్ష. రక్ష మాటలకు కొంచెం ఇబ్బంది పడుతూ రాకీ బయటికి వెళ్ళి డోర్ ట్యాప్ చేశాడు. కమింగ్ అంది రక్ష. ఏంటి మేడం నన్ను రమ్మన్నారుట, ఏమైనా వర్క్ ప్రాబ్లమా? మే I help you అన్నాడు రాకీ. చూడు రాకీ, నువ్వు ఓవర్ స్మార్ట్గా బిహేవ్ చేయడం మానేసేయ్. అవును వర్క్ ప్రాబ్లమే, కానీ నాది కాదు నీది. నీకు ఉద్యోగం ఊరికే ఇవ్వలేదు, కష్టపడి జాబ్ చేస్తావని, అలా సొల్లు కార్చుకుంటూ చూస్తావని కాదు అంది రక్ష. వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు అన్నాడు రాకీ ఇబ్బంది పడుతూ. నీ వేషాలు నా దగ్గర కాదు, అమూల్ బేబీలాగా ఫేస్ పెట్టి యాక్ట్ చెయ్యకు. నేను నిన్ను మా ఇంట్లో రెంట్కి దిగినప్పటి నుంచి గమనిస్తున్నాను. ఇంతింత కళ్ళు వేసుకుని ఏంటి నన్ను అలా చూస్తున్నావు? ఏంటి లైన్ వేస్తున్నావా నాకు? సీరియస్గా అంది రక్ష. నేనా? లేదే, నిన్ను చూసానా అంటూ తడబడుతూ చాలా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎలా మాట్లాడాలో అర్థం కాక తికమక పడుతున్నాడు రాకీ. నువ్వు తడబడుతుంటేనే అర్థమవుతుంది. చూడు రాకీ, అనవసరంగా నీ టైం వేస్ట్ చేసుకోకు. మంచి ఉద్యోగం దొరికింది, చక్కగా జాబ్ చేసుకో. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. ఇది ఆఫీస్, ఇక్కడ పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు. కానీ ఫస్ట్ టైం రూల్ బ్రేక్ చేసి నేను నీతో మాట్లాడుతున్నాను, ఎందుకో తెలుసా అంది రక్ష. తెలీదు అంటూ అడ్డదిడ్డంగా పిచ్చ పిచ్చగా తల ఊపుతున్నాడు రాకీ. ఉష్షూ, ఓకే, క్లారిటీగా చెప్తాను విను. ఈరోజు నువ్వు మార్నింగ్ వచ్చిన దగ్గర నుంచి అస్సలు వర్క్ చేయలేదు. నేను చాలా స్ట్రిక్ట్. ఫస్ట్ రోజు కాబట్టి నీకు నేను పనిష్మెంట్ ఇవ్వట్లేదు. ఇంకొక్కసారి ఇలా ప్రవర్తిస్తే అస్సలు ఊరుకోను అని రాఖీకి వార్నింగ్ ఇస్తూ మాట్లాడుతోంది రక్ష. రక్ష మాట్లాడుతూ ఉంటే తన పెదవుల వైపు అలాగే చూస్తున్నాడు రాఖీ. ఇదేంటి రక్ష పెదవులు ఇంత రెడ్గా ఉన్నాయి? లిప్స్టిక్ ఏమైనా రాసిందా? లేకపోతే న్యాచురల్గానే తనవి రోజీ లిప్సా అనుకుంటూ అలాగే చూస్తున్నాడు రాఖీ. రాఖీ ఏమీ మాట్లాడకుండా తన వైపు అలాగే చూడడం గమనించి తిట్టకుండా ఒక్క నిమిషం ఆగింది రక్ష. రక్ష తిట్టడం మానేసింది అన్న విషయం కూడా గమనించకుండా కన్ను ఆర్పకుండా రక్ష అనే చూస్తున్నాడు రాఖీ. హలో మిస్టర్, కోపంగా చిటికలు వేస్తూ అరిచింది రక్ష. ఆఫీసులో అందరూ వీళ్ళిద్దరినే గమనిస్తున్నారు. పాపం వచ్చిన రోజే ఈ రాక్షసికి బలైపోయాడు అనుకుంటున్నారు. ఏంటి నేను చెప్తున్నా కూడా వినవా? నీలాంటి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. ఆ పెండింగ్ వర్క్ అంతా నువ్వే కంప్లీట్ చేయి, నువ్వు ఒక్కడివే కంప్లీట్ చేయి అంటూ వార్డు బాయ్ని పిలిచి పెండింగ్ వర్క్ ఫైల్స్ మొత్తం రాఖీ క్యాబిన్కి పంపించమంది రక్ష. ఇంకా ఏంటి చూస్తున్నావు? వెళ్ళు నీ క్యాబిన్కి సీరియస్గా అంది రక్ష. అన్ని తిట్లు తిడుతున్నా కూడా రాఖీ పెదవుల మీద చిరునవ్వు చెక్కు చెదరట్లేదు. అబ్బా, ఈరోజు నా మరదలు నాతో ఎంతసేపు మాట్లాడింది. నన్ను డ్రైవ్ చేయమని తను నన్ను హగ్ చేసుకుని కూర్చుంది. నేను తనని చూస్తున్నాను అని తిడుతోంది. అంటే తను కూడా నన్ను చూస్తోంది కదా. నన్ను చూడకుండా సైలెంట్గా ఉంటే నేనే చూడను కదా. అంటే నా చూపులు తనకి ఇబ్బంది కలిగిస్తున్నాయి కదా. 2 డేస్ నుంచి తనని నేను చూస్తున్నానని తనకి తెలుసా? అయితే రక్ష నన్ను బాగా అబ్జర్వ్ చేస్తోంది. తనకి తెలియకుండానే అట్రాక్ట్ అవుతోంది. లేకపోతే ఇలా పిలిచి క్లాస్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అనుకుంటూ పెదవుల మీద చిరునవ్వుతో తన క్యాబిన్లోకి వెళ్ళాడు రాఖీ. నిజంగానే రక్ష రాఖీ వైపు అట్రాక్ట్ అవుతుందా? రక్ష ఇచ్చిన పెండింగ్ వర్క్ అంతా రాఖీ ఒక్క రోజులో కంప్లీట్ చేయగలడా? కంప్లీట్ చేసి చూపిస్తే రక్ష ఫీలింగ్ తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.